హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా బయలుదేరాల్సిన సమయం వచ్చేసింది. ఉన్న గూటిని వదిలేసి ఉండవలసిన గూటికి చేరాల్సిన సమయం వచ్చింది. మన ఊరికే మనం ఒక గెస్ట్ లాగా వచ్చే పరిస్థితి అయిపోయింది అనమాట. సో అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, సో నా ఊరికి నేనే ఒక గెస్ట్ లాగా వస్తున్నాను అనేసి చాలా బాధేస్తుంటుంది అనమాట. సో పండగ మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నాను. సో మా అమ్మ కొన్ని ఐటమ్స్ పెట్టిందనమాట. వెళ్ళే ముందు మనందరికీ కూడా సో ఇంట్లో చేసిన ఐటమ్స్ పెడుతూ ఉంటారు కదా, సో అట్లానే మా అమ్మ కూడా కొన్ని ఐటమ్స్ పెట్టింది. నా బ్యాగ్ ఏమో ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. ఇంకా నేను ఒక పేరు పెట్టుకోవాలి. మళ్ళీ మా అమ్మ పంపించిన ఐటమ్స్ ఉన్నాయి, ఇవి కూడా నేను దీంట్లో ప్లేస్ చేయాలన్నమాట. చూద్దాం. ఒక్కోసారి అనిపిస్తుంది తల్లి ప్రేమ కంటే వెలకట్టలేనిది ఏదీ లేదనిపిస్తుంది అన్నమాట. నా కోసం మా అమ్మ ఇవాళ పొలానికి కూడా వెళ్ళాల్సింది ఆగిపోయి కొన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసి నాకు పెట్టి పంపిస్తుంది అనమాట. నాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు అనమాట, తల్లి ప్రేమ కంటే కూడా వెళ్ళకట్టలేనిది ఏదీ లేదన్నమాట. Thank you mummy. చలో ఇంకా రెడీ అవుదాము. సో మా ఫ్రెండ్ కోసం వెయిటింగ్ అనమాట. తను బైక్ వేసుకొని వస్తా అన్నాడు నన్ను డ్రాప్ చేయడానికి. సో మళ్ళీ కలుద్దాం.
అటు చేసి ఇటు చేసి అయితే బ్యాగుని ఫిల్ చేశాను ఏదో ఒక విధంగా. మా ఫ్రెండ్ కూడా వచ్చి రెడీగా ఉన్నాడు బండి మీద తీసుకెళ్ళటానికి. బైక్ ఎక్కేసి ఇంకా నేను బయలుదేరుతున్నాను. ఇక్కడ మా ఫ్రెండ్ రైల్వే స్టేషన్ దగ్గరికి డ్రాప్ చేస్తా అన్నాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ ఈ ప్లేస్ అంతా వచ్చేసిందంటే మా ఊరి పొలాలు అన్నమాట. ఇక్కడ మొత్తం కూడా ఇవన్నీ కూడా మా ఊరికి సంబంధించి పొలాలు. మా ఊరికి ఏంటంటే బైపాస్ రోడ్డు ఉందన్నమాట. బైపాస్ రోడ్ వేశారు రీసెంట్గా, ఒక 1 year 1.5 year back మొత్తం కూడా క్లియర్ కంప్లీట్ చేశారు. సో ఇక్కడ నుంచి నేను బయలుదేరి వెళ్తున్నా అన్నమాట. సో ఆ కొంచెం వ్యూ అనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మా పొలాలు అన్నమాట. సో మా ఊరి నుంచి మేము నెక్స్ట్ టౌన్ అనమాట. ఏంటి ఆ టౌన్ అంటే మాచర్ల టౌన్ అనమాట. సో మాచర్ల టౌన్కి వెళ్తున్నాము. అదంతా కూడా మాచర్ల ఏరియా. మన మాచర్ల వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియో కానీ చూస్తే కామెంట్ చేయండి. ఇదంతా కూడా మా అక్కడ బోర్డు అనమాట. మా ఊరికి మాచర్లకి మధ్యలో బోర్డు ఉంటుంది. సో తినే మా ఫ్రెండ్ అనమాట. సో నన్ను డ్రాప్ చేయడానికి వచ్చాడు. వెళ్తున్నాం బైక్ మీద. ఇవంతా రూటు ఏరియా అనమాట అదంతా. సో అక్కడ కింద పొలాలు. జస్ట్ ఎంటర్ అవుతున్నాం మాచర్లోకి. సో మేమున్న ప్లేస్ నుంచి సో మాచర్ల రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ అనమాట ఇది. మాచర్ల రైల్వే స్టేషన్కి వెళ్ళే రూటు. సో పక్కన మొత్తం కూడా సిమెంట్ ఫ్యాక్టరీ అనమాట, కేసీపీ వాళ్ళది.
రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయ్యాము. మాచర్ల రైల్వే స్టేషన్ టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అవుతున్నాను. సో ఆల్రెడీ ట్రైన్ వచ్చేసింది మాకంటే ముందే. సో చాలా రష్గా ఉందన్నమాట. పీపుల్స్ చాలామంది వచ్చారు. ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మాచర్ల రైల్వే స్టేషన్లో కొంచెం న్యూగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, గదులు అవి కడుతున్నారు. సో ఇప్పుడే ట్రైన్ స్టార్ట్ అయింది. మాకు అక్కడ 4:30కి స్టార్ట్ అవుద్ది అనమాట ట్రైను. నేను జస్ట్ మీకు కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే పెట్టాను, ట్రైన్ మూవ్ అవుతుంది అవన్నీ కూడా. సో అది స్టార్ట్ అయిపోయి మనకి నడికూడ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చింది అనమాట. మధ్యలో మాకు 2 స్టేషన్స్ ఉంటాయి, గుర్జాల ఒకటి, రెంటచింతల 2 స్టేషన్స్ ఉంటాయి. అవి దాటేసుకొని మనకి నడికూడ రైల్వే స్టేషన్లోకి వచ్చింది. సో నడికూడ రైల్వే స్టేషన్ అనమాట. ఇదంతా కూడా మీకు డెవలప్ చేస్తున్నారు నడికూడ రైల్వే స్టేషన్ కానీ అన్ని, అంటే ఆల్మోస్ట్ అన్ని స్టేషన్స్ డెవలప్ చేస్తున్నారు. సో ఇది నడికూడ రైల్వే స్టేషన్లోకి సో ఎంటర్ అయింది అనమాట ట్రైను. మేము వెళ్తున్న ట్రైను నడికూడలో ఎక్కువసేపు ఆగలేదు, వెంటనే మళ్ళీ స్టార్ట్ అయింది. సో నడికూడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. నడికూడ స్టేషన్ దాటేసింది. ఇది నెక్స్ట్ పిడుగురాళ్ళ స్టేషన్ అనమాట. పిడుగురాళ్ళలోకి ఎంటర్ అవుతుందండి. సో మనకి పిడుగురాళ్ళకి నడికూడకి మధ్యలో ఒక స్టేషన్ ఉంటుంది అనమాట, తుమ్మల చెరువు అనేసి. అది దాటేసుకొని పిడుగురాళ్ళ స్టేషన్లోకి ఎంటర్ అవుతుంది ట్రైను. జస్ట్ నేను మీకు కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే పెట్టాను, ఎంటర్ అవుతున్నాయి వస్తుంది అనేది మాత్రమే పెట్టాను. ఇంకా పిడుగురాళ్ళలో కూడా ఎక్కువసేపు ఏం ఆగలేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా ఆగినది, అప్పుడే మళ్ళీ స్టార్ట్ అయింది. క్రాసింగ్ ఏం పడలేదన్నమాట. మా ట్రైన్కి ఎక్కువ క్రాసింగ్ ఉంటుంది. క్రాసింగ్ అయినా పడింది అంటే దాదాపు ఒక 15 to 20 minutes ఆగిపోద్ది అనమాట. సో దేవుడి దయ వల్ల క్రాసింగ్ ఏం పడలేదు, వెంబడే మళ్ళీ పిడుగురాళ్ళ నుంచి స్టార్ట్ అయింది. పిడుగురాళ్ళతో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మనకి ఇంకా సత్తెనపల్లిలో నేను ఆ వీడియో అనేది మళ్ళీ పెట్టాను మీకు. సో పిడుగురాళ్ళ నుంచి ఎంటర్ అయ్యిందనమాట. ఈ పిడుగురాళ్ళ దాటిన తర్వాత మనకి 2 స్టాప్స్ ఉంటాయి అన్నమాట, 2 స్టాప్లు. సత్తెనపల్లిలోకి వచ్చింది, ఆల్మోస్ట్ సత్తెనపల్లిలోకి వచ్చామన్నమాట. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ ఇది. మీకు సత్తెనపల్లికి పిడుగురాళ్ళకి మధ్యలో 2 స్టాప్స్ ఉంటాయి. ఒకటి రెడ్డిగూడెము, తర్వాత బెల్లంకొండ అనమాట. ఈ 2 స్టాప్లు దాటేసి సత్తెనపల్లిలోకి ఎంటర్ అయింది. సత్తెనపల్లికి వచ్చాము. ఈ మధ్యలో ఎక్కడ కూడా ఏం క్రాసింగ్లు ఏం పడలేదన్నమాట. క్రాసింగ్లు పడకపోవడం వల్ల తొందరగా వచ్చేసాము. సో సత్తెనపల్లిలో కూడా మనకి ఎక్కడా కూడా ఆగలేదు, ఎంబటే మళ్ళీ స్టార్ట్ అయింది. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా గ్యాప్ తీసుకొని ఎంబటే మళ్ళీ సత్తెనపల్లిలో కూడా స్టార్ట్ అయింది. ఈ సత్తెనపల్లి నుంచి వెళ్తుందన్నమాట ట్రైను. సత్తెనపల్లి దాటేస్తుంది. మొత్తం చాలా బాగా నీట్గా చేస్తున్నారనమాట. రైల్వే స్టేషన్స్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు.
సత్తెనపల్లి దాటేసింది. సత్తెనపల్లి దాటేసి ఇంకా లాస్ట్ గుంటూరుకు వచ్చింది. ఇంకా మధ్యలో నేను ఎక్కడ కూడా వీడియోని తీయలేదు, క్లిప్పింగ్స్ కానీ ఏమి. సో గుంటూరు స్టేషన్కి వచ్చిందనమాట. మనకి సత్తెనపల్లికి గుంటూరుకి మధ్యలో 3 స్టాప్లు ఆగుతాయి అనమాట. పెద్ద కూరపాడు ఒకటి, తర్వాత సిరిపురము, నల్లపాడు, బండారుపల్లి కానీ మందపాడు కానీ ఆగుద్ది అనమాట. ఈ ఒక స్టాప్లో ఉంటుంది, అంటే ఒక 4 స్టాప్స్ ఆగుద్ది, ఒకటి ఎక్స్ట్రా అనమాట. ఇంకా తర్వాత మీకు గుంటూరు వచ్చేస్తుంది. ట్రైన్ ఇవాళ మాత్రం చాలా ఫాస్ట్గా వచ్చేసింది అనమాట, ఎక్కడా కూడా లేట్ అవ్వలేదు. మేము మా ట్రైన్ వచ్చి అట్లా ఆగేసరికి వేరే క్రాసింగ్ ట్రైన్స్ ఏమైనా ఉన్నా కానీ కూడా 2 క్రాసింగ్ ట్రైన్స్ వచ్చినాయి, ఆ 2 క్రాసింగ్స్ వచ్చేసినాయి అనమాట. సో ఆడ నుంచి నేను స్టేషన్ నుంచి దిగేసి బయటకు వచ్చేసాను. మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తాను అనమాట. ఫోన్ చేశాను ఆల్రెడీ, తను వస్తున్నా అన్నాడు. తను రాగానే బయలుదేరుతాను ఇంకా. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుంటూరు వచ్చాను అండ్ మా ఫ్రెండ్కి కాల్ చేశాను అనమాట. సో ఫ్రెండ్ వస్తే శుభ్రంగా ఎక్కేసి వెళ్ళిపోతాను. సో ఈ వీడియో ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So bye bye.